నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ కొంచెం రాంబాబుని. ఈరోజు మీకు ఒక చిన్న విషయం మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఖమ్మంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం జరగట్లేదు. ఈ రియల్ ఎస్టేట్ మీద ఆధారపడినటువంటి ఏజెంట్స్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఇలా ఇబ్బంది పడడానికి కారణం ఏమిటి? ఎందుకు వ్యాపారం జరగట్లేదు? చాలా కంపెనీస్లో కూడా సేల్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. దీనికి కూడా కారణాలు ఏమిటి? దీని గురించి ఒక్కసారి మనం ఆలోచిస్తే, గతంలో ప్రభుత్వం చాలా కొత్త కొత్త నియమ నియమ నిబంధనలు తీసుకురావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి ముందు మ్యాక్సిమం ఖమ్మం జిల్లాలో కానీ తెలంగాణలో కానీ జీపీ లేఅవుట్లు మాత్రమే ఉండేవి. వాటిని చాలా బాగా సేల్ చేయడం జరిగింది ఏజెంట్స్. ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. వాటికి అలవాటు పడినటువంటి ఏజెంట్స్ మిత్రులందరూ కూడా కొత్తగా వచ్చినటువంటి డిటిసిపి నామ్స్ తోటి పర్మిషన్లు లేట్ అవ్వడం, కంపెనీలు ఇన్ టైంలో పర్మిషన్ తీసుకురాలేకపోవడం, దీనివల్ల ఏమైందంటే ఉన్నటువంటి ఏజెంట్స్ కూడా ఈ అప్డేషను, ఈ కొత్త నిబంధనల గురించి తెలుసుకోకపోవడం, అప్డేట్ కాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు ఒక రెండు రెండు సంవత్సరాల పాటు. ఈ ఎఫెక్ట్ ఏమైందంటే కొన్ని కంపెనీల వాళ్ళు తీసుకున్నటువంటి ల్యాండ్స్కి టైంకి పర్మిషన్స్ రాకపోవడం వల్ల సేల్స్ పడిపోవడం, అదేవిధంగా కొత్త నిబంధనలు అమలు చేయడం వల్ల ల్యాండ్ అనేది రేటు పెంచాల్సి వచ్చి ధరలు పెంచడం వల్ల కస్టమర్లకి ఆ ధరలు ఎక్కువ అని అనిపించి కొంత ఆలస్యం చేయడం కొనుగోళ్ళు, దీని ప్రభావం ఏజెంట్ మిత్రులకి సేల్స్ పైన పడడం. దీనికి ఒక్కరినే మనం నిందించలేము. ఎందుకంటే ఇటు ప్రభుత్వం కొత్తగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, అది మార్కెట్కి ఉపయోగపడే ఉద్దేశంతో తీసుకున్న తీసుకోవచ్చు, కస్టమర్లకి భద్రత కోసం తీసుకోవచ్చు, భవిష్యత్తు తరాలకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండ ఉండకుండా ఉండడం కోసం ముప్పై అడుగుల రోడ్లు, నలభై అడుగుల రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిబంధనలు తీసుకొచ్చింది. ఈ విషయాలన్నీ అప్డేట్ అవ్వకపోవడం వల్ల మార్కెటింగ్ మిత్రులంతా ఈ విషయాల్ని కస్టమర్ల దగ్గర చర్చించకపోవడం, వీటి ప్రయోజనాల గురించి మాట్లాడకపోవడం, దీనివల్ల ఏం జరిగిందంటే సేల్స్ అనేది తగ్గిపోవడం జరిగింది. అదేవిధంగా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వీటి మీద ఎటువంటి అవగాహన కార్యక్రమాలు కల్పించకపోవడం, ఏజెంట్స్కి, మార్కెటింగ్ వాళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ ఇవ్వకపోవడం, వాళ్ళని ఒక ఒక పద్ధతిలో రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ఎలా చేయాలనే విషయాల గురించి పట్టించుకోకుండా ఏదో మాకు వ్యాపారం వస్తుంది, డబ్బులు వస్తున్నాయి, లాభాలు వస్తున్నాయి అనే ఆలోచన తప్ప ఉన్నటువంటి మార్కెటింగ్ సిబ్బందిని మనం ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏ విధంగా తయారు చేసుకోవాలి, వాళ్ళకి ఏ విధంగా శిక్షణ ఇవ్వాలి అనేది మర్చిపోయారు. ఇప్పుడు దాని ప్రభావమే ఏజెంట్స్ మార్కెట్ మార్కెటింగ్ చేయలేక, కస్టమర్ల దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేయలేక, ఎందుకు మార్కెట్ డల్గా ఉందో చెప్పలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎప్పటికప్పుడు వచ్చేటటువంటి మార్పులు, నియమ నిబంధనల గురించి, కొత్త కొత్త విషయాల గురించి నేర్చుకోవాలి. మేనేజ్మెంట్స్ కూడా వీటి కోసం కొంత ఫండ్ కేటాయించి వాళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ ఇచ్చి వాళ్ళకి కొత్త విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి కొంతమంది అనుభవం ఉన్నటువంటి మార్కెటింగ్ లీడర్స్ని ద్వారా వాళ్ళకి అవగాహన కల్పిస్తే తప్ప ఈ ఇండస్ట్రీ అనేది బాగుపడే పరిస్థితులు లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ఇటు మేనేజ్మెంట్ కానీ ఇటు మార్కెటింగ్ వాళ్ళు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ కస్టమర్స్ యొక్క అభిమానాన్ని చూరగొని మీ యొక్క సేల్స్ పెంచుకోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నా friends. Thank you thank you.